రేషన్ కార్డు పేదవాడి ఆత్మగౌరవమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో నూతన రేషన్ కార్డుల పంపిణీని సీఎం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయం పక్కన ఉన్న స్థలంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభ వేదికపై మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి పదకొండు మంది లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు అందజేశారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రేషన్ కార్డు పేదవాడి గుర్తింపని, ఆకలి తీర్చే ఆయుధమన్నారు. తమ ప్రభుత్వం మూడు కోట్ల పది లక్షల మందికి సన్నబియ్యం ఇస్తోందని, రేషన్ దుకాణాల వద్ద జనాలు బారులు తీరుతున్నారన్నారు.
ఇవాళ అందుకే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మేమందరం ఆలోచన చేసి దాదాపుగా ఇరవై ఆరు లక్షల మందికి ఇవాళ రేషన్ కార్డుల పేర్లు మార్చుకునే అవకాశం ఇచ్చినాం. ఐదు లక్షల అరవై ఒక్క వేల కార్డులతోని పదిహేడు లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చి నలభై లక్షల పైగా ఈరోజు తెలంగాణ బిడ్డలకు సన్న బియ్యం అందిస్తున్నాం. మూడు కోట్ల పది లక్షల మంది దాదాపుగా ఇవాళ సన్న బియ్యం తింటున్నారు అని అంటే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో మనం తీసుకున్న నిర్ణయాలు. కానీ ఇందిరమ్మ రాజ్యంలో స్వయం సహాయక సంఘాలు అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డల్ని తలుపు తట్టి అక్క బాగున్నారా, పండుగ పూట మీకు ప్రతి ఆడబిడ్డకు రెండు చీరలు ఇవ్వాలని ఈనాడు ప్రతి స్వయం సహాయక సంఘంలో ఉన్న ఆడబిడ్డలకు ప్రతి వాళ్లకు రెండు రెండు చీరలు ఇవ్వాలని, అదే విధంగా జీరో వడ్డీతోని ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇవాళ మీకు బ్యాంకుల్లో అప్పులు ఇప్పించి ఇవాళ ఆర్థికంగా నిలబెట్టిన.